Mahashivratri ఏ రోజు మార్చి ఎనిమిదా లేక తొమ్మిదా, అలాగే శివ పూజ శుభ సమయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పూజ చేయటానికి నిశిత కాల కాలాన్ని ఎంచుకుంటారు. శివారాధన నిశితకాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నిశిత కాలపు శుభ సమయం మార్చి ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈసారి ఈ నిశిత కాలము యాభై ఒక్క నిమిషాల పాటు మాత్రమే ఉంది. అందువల్ల ఈ ఏడాది మహాశివరాత్రి పండుగ ఉపవాసం పూజలు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున చేస్తారు. లయకారుడైన శివుడికి మహాశివరాత్రి పర్వదినం అత్యంత ఇష్టమైన రోజు. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం జరిగిన రోజు, అంతేకాదు లింగోద్భవం జరిగిన రోజు మహాశివరాత్రి అని కూడా చెప్పుకుంటారు. అందుకే మహాశివరాత్రి పండుగ ఆది దంపతులైన శివపార్వతులకు అంకితం చేయబడింది. విశ్వాసాల ప్రకారం, ఆచారాల ప్రకారం ఈ రోజున శివుడు పార్వతులను పూజించటం, ఉపవాసం చేయటం ద్వారా ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని కూడా నమ్ముతారు. ఈసారి చతుర్దశి తిథి ఎప్పుడు వచ్చింది? మహాశివరాత్రి పండుగను ఏ రోజు జరుపుకుంటారు? ఖచ్చితమైన తేదీ, శుభ సమయం వీటన్నిటి గురే ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తేదీ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. మహాశివరాత్రి రోజున పూజ చేయటానికి నిశిత కాల కళాన్ని ఎంచుకుంటారు. శివారాధన నిశిత కాల సమయంలో మాత్రమే చేస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది నిశిత కాలపు శుభ సమయం మార్చి ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈసారి ఈ నిశిత కాలం యాభై ఒక్క నిమిషాలు మాత్రమే ఉంటుంది. అందువల్ల ఈ ఏడాది మహాశివరాత్రి పండుగను ఉపవాసం మరియు పూజలని మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున అయితే చేసుకోవాలి. ఇంకా పూజా సమయానికి వస్తే మహాశివరాత్రి రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు శివుణ్ణి పూజించడానికి అనుకూలమైన సమయం. మహాశివరాత్రి ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు గడియల్లో పూజ చేయడానికి ముహూర్తం. మొదటి గడియ రాత్రి పూజా సమయం మార్చి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు.
రాత్రి రెండవ గడియ పూజా సమయం మార్చి ఎనిమిదవ తేదీ తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు శుభ సమయం. రాత్రి మూడవ గడియలో పూజా సమయం తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం. నాలుగవ గడియ పూజా సమయం మార్చి తొమ్మిది ఉదయం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు శివుడికి పూజా సమయం. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.